Hello friends, ముందుగా ఒక చిన్న డిస్క్లైమర్. ఒక కుటుంబానికి సంబంధించిన వివాదంపై బయటి వ్యక్తులు మాట్లాడడం అంత కరెక్ట్ కాకపోవచ్చు. కానీ ఆ వివాదంపై అదే కుటుంబ సభ్యులు ఒకళ్ళపై ఒకళ్ళు పోలీసు కేసులు పెట్టుకునేంత వరకు వచ్చేసినప్పుడు, వివాదాన్ని
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
బయటికి వచ్చి మీడియాతో మాట్లాడేంత వరకు తెచ్చేసినప్పుడు ఇంకా అది పబ్లిక్ ఇష్యూ అయిపోతుంది. ఖచ్చితంగా బయట వ్యక్తులు కూడా మాట్లాడతారు. ఆ యాంగిల్లోనే ఈ వీడియో చేస్తున్నా. ఇక ఇష్యూలోకి వద్దాం. డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు టాలీవుడ్కి సంబంధించిన రెండు పెద్ద కుటుంబాలకు మర్చిపోలేని రోజు, ఇంకా చరిత్రలో ఉండిపోతుంది అది. ఒక కుటుంబంలో తమ్ముడు అన్నయ్యని మంత్రిని చేస్తే, మరో కుటుంబంలో అన్నదమ్ముల మధ్య ఉన్న వివాదాలు విభేదాలు పోలీస్ కేసుల వరకు వెళ్ళింది. అవి రెండు ఏవో కాదు, ఒకటి మెగా ఫ్యామిలీ, రెండోది మంచు ఫ్యామిలీ. ఆ రెండు ఫ్యామిలీల మధ్య కంపారిజన్ ఎందుకు ఉంటుంది అనేది అందరికీ తెలిసిన ఇష్యూ. సరే, ముందు కేటగిరికల్ మాట్లాడుకుందాం. మెగా ఫ్యామిలీలో pawan kalyan తన అన్నయ్య నాగబాబుని మంత్రిని చేశారు. ఆ ప్రకటన డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అధికారికంగా బయటకు వచ్చింది ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా. మొదటి నుంచి కూడా ముగ్గురు అన్నదమ్ములు కలిసే ఉంటున్నారు. విచిత్రం ఏంటంటే ముగ్గురు అన్నదమ్ముల మధ్య రాజకీయమైన భిన్నాభిప్రాయాలు ఉంటూనే ఉన్నాయి. ప్రజారాజ్యం టైంలో యువరాజ్యం పేరుతో ఆ పార్టీలోనే ఉన్నారు pawan kalyan. కానీ ఎప్పుడైతే ఆయన పార్టీని, అంటే చిరంజీవి గారి పార్టీని తీసుకువెళ్ళి కాంగ్రెస్లో కలిపేశారో, అది ఆయనకి ఇష్టం లేకుండా ఆయన బయటకు వచ్చేశారు. రాష్ట్ర విభజన తర్వాత మరింత ఆవేశంతో pawan kalyan సొంతంగా జనసేన పార్టీ పెట్టుకున్నారు. ఆ టైంలో nagababu తన అన్నయ్య చిరంజీవితోటే ఉన్నారు. చిరంజీవి మాకు ఒక తండ్రి లాంటి వారు, తండ్రి అంటే ఫాదర్ లైక్ ఫిగర్గా చూస్తాను, మా కుటుంబాన్ని మొదటి నుంచి ఆయనే ఆదుకుంటూ వచ్చారు, అందరినీ చదివించారు, సెటిల్ చేశారు. కాబట్టి చిరంజీవి గారు యాక్టివ్ పాలిటిక్స్లో ఉన్నంత వరకు నేను ఆయనతోటే ఉంటానని చెప్పారు, అలాగే ఉన్నారు. బట్ ఎప్పుడైతే చిరంజీవి గారు ప్రత్యక్ష రాజకీయాల నుంచి కాస్త దూరంగా జరగడం మొదలుపెట్టారు, అప్పుడు తమ్ముడు వైపు వచ్చేసారు ఆయన. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ టైంలో నర్సాపురం నుంచి పోటీ చేశారు, తమ్ముడు కోరిక మేరకు ఓడిపోయారు. అయినప్పటికీ కూడా ధైర్యం కోల్పోలేదు. pawan kalyan అయితే రెండు చోట్ల ఓడిపోయారు పోటీ చేసిన దగ్గర ఎంపీ ఎమ్మెల్యేగా. అయినా కూడా వాళ్ళు ధైర్యం కోల్పోకుండా పార్టీతోటే ఉన్నారు, ప్రజలతోటే ఉన్నారు. మొత్తం మీద nagababu పాత్ర అయితే చాలా ముఖ్యమైనది అనమాట. ఎందుకంటే జనసేనకు, మెగా అభిమానులకు, అలాగే జన సైనికులకు మధ్య ఒక వారధిలాగా ఆయన పనిచేశారు. పార్టీ కోసం చాలా త్యాగాలు కూడా చేశారు ఆయన. అనకాపల్లిలో ఎంపీగా పోటీ చేస్తారన్నారు, తర్వాత ఎమ్మెల్యేగా పోటీ చేస్తారన్నారు, భీమవరంలో పోటీ చేసే ఛాన్స్ ఉందన్నారు. ఇవన్నీ కూడా కూటమి ఈక్వేషన్స్లో వదులుకోవాల్సి వచ్చింది. ఆయన ఆయన వదిలేసుకున్నారు, ఎక్కడ ఎలాంటి అసహనం చూపించలేదు ఆయన. తర్వాత టీటీడీ చైర్మన్గా ఆయన ఆయన పేరు పరిగణలోకి వచ్చింది, రాజ్యసభ సభ్యత్వం ఆయనకు దక్కుతుందంటూ ప్రచారం జరిగింది. బట్ అవన్నీ కూడా వేరే వేరే యాంగిల్స్లోనూ ఈక్వేషన్స్లోనూ ఆయన వరకు కూడా రాలేదు. ఫైనల్ ఫైనల్గా ఆయనకి పేరు ఖరారు కాలే. ఆయన అప్పటికే ఆయన తమ్ముడితో ఉన్నారు. చివరికి ఆయనకు మంత్రి పదవి అయితే లభించింది.
ఆయన తమ్ముడితో ఏ రేంజ్లో ఉన్నారంటే, అంటే ఆయన చేసిన త్యాగాలు కానీ, లేదంటే పార్టీ కోసం ఆయన పడింది కష్టం కానీ, ఆయనకు ఇప్పుడు మంత్రి పదవి ఇస్తుంటే ఒకే ఫ్యామిలీకి సంబంధించిన ఇద్దరు అన్నదమ్ములు మంత్రి పదవులు తీసుకుంటారా అనే విమర్శ కూడా ఎక్కడ వినిపించట్లేదు. అంటే పొలిటికల్ ప్రత్యర్థులను పక్కన పెట్టండి, కామన్ మ్యాన్ నుంచి కూడా ఏం రావట్లేదు, ఎందుకంటే వాళ్ళ పార్టీ కోసం అంతలా కష్టపడ్డారు కాబట్టి. ఇక ఫ్యామిలీ పరంగా చూసుకుంటే వాళ్ళలో చాలా భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, చాలా వివాదాలు వచ్చాయి వాళ్ళ. కానీ ఎప్పుడు కూడా అన్నదమ్ములు కలిసే ఉన్నారు. చిరంజీవి pawan kalyan విడిపోయారు, వాళ్ళ మధ్య చాలా గట్టిగా అంటే డిఫరెన్సెస్ వచ్చాయన్న ప్రచారం జరిగిన జరిగినప్పుడు కూడా అన్నీ మీద నేనెందుకు కోపడతానని చెప్పి pawan kalyan ఒక పబ్లిక్ మీటింగ్లో పెట్టారు జనసేన పెట్టిన కొత్తల్లో. తర్వాత ఆయన ఎన్నికలు గెలిచిన తర్వాత, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇరవై ఒకటి ఇరవై ఒకటి సెంటు పర్సెంట్ విన్ కొట్టిన తర్వాత ఆయన చిరంజీవి ఇంటికి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిన విష దృశ్యాలు, అప్పుడు nagababu పక్క నుండి కళ్ళు తుడుచుకున్న దృశ్యాలు తెలుగు వాళ్ళందరి గుండెల్ని అభిమానం అంటే ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళని దాటి మరీ అందరినీ కూడా అందరి గుండె గుండెల్ని అలా తడిమింది అనమాట సిచ్యువేషన్. నిజంగానే అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆ ముగ్గురు అన్నదమ్ములు అంటే ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా కలిసి ఉన్న ఫ్యామిలీస్ వేరే, కానీ అలా కాకుండా ముగ్గురు కూడా లైమ్లైట్లో ఉంటూ వాళ్ళకు వాళ్ళు సపరేట్ పొలిటికల్ ఒపీనియన్స్ కలిగి ఉంటూ ఇలా కలిసి ఉండడం అనేది చాలా రేర్ అనమాట. ఆ యాంగిల్లో డిసెంబర్ తొమ్మిదిన తన అన్నయ్యకి మంత్రి పదవిని కన్ఫర్మ్ చేస్తూ ముఖ్యమంత్రి నుంచి ప్రకటన వచ్చేలాగా pawan kalyan చేశారు. అదొక అంటే మెగా ఫ్యాన్స్ వరకు అయితే కనుక మర్చిపోలేని రోజు అది. అన్నయ్య కేంద్ర మంత్రిగా చేశారు, తమ్ముడు ఆల్రెడీ మంత్రిగా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా. ఇప్పుడు ఈ మధ్యలో ఉన్నటువంటి సోదరుడు nagababu కూడా మంత్రిగా కాబోతున్నారు. ఇది ఒక రేర్ ఫినామినా. ఇది ఒక కుటుంబానికి సంబంధించి. రెండో కుటుంబానికి సంబంధించి మంచు మనోజ్, మంచు విష్ణు. మోహన్ బాబు గురించి కూడా మాట్లాడాలి ఇక్కడ. మోహన్ బాబు గారు అంటే ఇప్పుడున్న జనరేషన్ ఎంతవరకు గుర్తుందో లేదో తెలియదు, కానీ ఆయన ఒక మంచి నటుడు అన్నది అందరికీ తెలిసిందే. మంచి నటుడు అంటే గొప్ప నటుడు ఆయన. వాచకంలో ఇప్పటికీ ఆయన్ని ఢీకొట్టేవారు లేరు అంటారు. అంటే ఈ మోడర్న్ ఎరాలో అంత అద్భుతమైన డైలాగ్స్ అని చెప్తారు. ఒకప్పుడు ఎస్వి రంగారావు గారు, ఎన్టీ రామారావు గారు, సత్యనారాయణ గారు, ఆ తర్వాత మోహన్ బాబు గారి పేరే చెప్తారు. నైంటీస్లో ఒకనొక దశలో చిరంజీవి గారితో ఈక్వల్గా చిరంజీవి గారి సినిమాల కలెక్షన్స్ని ఢీకొట్టేలాగా ఆయన సినిమాలు ఉండేవి. మోహన్ బాబు గారి సినిమా వస్తుందంటే అది హిట్ అనే లెక్క. అల్లుడు గారి సినిమా దగ్గర నుంచి సోగ్గాడి పెళ్ళం వరకు వరుస హిట్లు. అందుకే ఆయన్ని కలెక్షన్ కింగ్ అంటారు. అంత ఇమేజ్ తెచ్చుకున్నారు ఆయన. ఆ తర్వాత ఆయన పొలిటికల్గా బిజీ అయిపోవడం, సినిమాల మీద కాన్సన్ట్రేషన్ కాస్త తగ్గించడంతో ఈ number one number two rules race నుంచి కాస్త దూరం జరిగారు ఆయన. కానీ టాలీవుడ్లో ఆయన ఫ్యామిలీకి ఉన్న ప్రభావం చాలా చాలా పెద్దది. పొలిటికల్గా చాలా ఇంపాక్ట్ చూపించే సిచ్యువేషన్ అయితే ఉంది. అది మా ఎన్నికల సందర్భంగా ఆ సందర్భంగా కూడా చూసాం ఆయనకు ఉన్నటువంటి పవర్ ఏంటనేది. ఇప్పటికీ వచ్చే విభేదాలు అంటే ఇండస్ట్రీలో వచ్చే విభేదాలు పరిష్కరించడంలో ఆ ఫ్యామిలీ ముందే ఉంటుంది. కానీ అన్నదమ్ముల మధ్య ఎక్కడో ఆ ఈక్వేషన్ దెబ్బతింది. అది వ్యక్తిగత జీవితంలో వచ్చిన విభేదాలు ఏంటన్నది తెలియదు. కానీ ఎలాంటి విభేదాలు అంటే ఇంతకు ముందు కూడా మంచు మనోజ్ ఒక వీడియో రిలీజ్ చేశారు, మా అన్నయ్య చూ చూడండి వచ్చి కొట్టేస్తున్నారు, ఇలా మా ఇంటికి వచ్చేస్తుంటారని చెప్పి ఒక వీడియో రిలీజ్ చేశారు, డిలీట్ చేశారు. కానీ అప్పటికే అది వైరల్ అయిపోయింది. ఆ విభేదాలు అక్కడికి సద్దుమణిగిపోయాయి, బయటికి రానివ్వలేదు అదేంటన్నది. సర్లే అంత బాగుంది, అంత వెల్ అండ్ గుడ్ అనుకున్న టైంలో ఇప్పుడు వేరే ఇష్యూ జరగడం, ఎవరు ఎవరి మీద దాడి చేశారు అన్నది క్లారిటీ లేదు, కానీ పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మొత్తం మీద కేసులు అయితే పెట్టేసుకున్నారు. మోహన్ బాబు గారు తన కొడుకు మీద ఒక ఫిర్యాదు చేశారు. మనోజ్ ఆయన సేఫ్టీ కోసం ఆయన ఒక ఫిర్యాదు చేశారు. విష్ణు దుబాయ్ నుంచి వచ్చారు. మంచులక్ష్మి గారు ముంబై నుంచి వచ్చారు. మొత్తం మీద డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఆ విభేదాలని పరిష్కరించే దిశగానే పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా యాక్టివ్ పార్ట్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. తొందరలోనే ఇది కూడా సద్దుమణిగిపోద్ది అనేది అందరికీ తెలిసిన విషయం. ఖచ్చితంగా ఏదో ఒక పాయింట్లో ఖచ్చితంగా ఇది సద్దుమణుగుతుంది. ఆస్తుల కోసం కాదు, ఆత్మగౌరవం కోసం నా ఫైట్ చేస్తున్నాను, ఆత్మగౌరవం కోసమే నేను ఫైట్ చేస్తున్నాను అంటూ ఇప్పుడు మనోజ్ కూడా బయటకు వచ్చి మాట్లాడారు. ఇవన్నీ పక్కన పెడితే ఇంత పెద్ద ఫ్యామిలీలో అన్నదమ్ముల మధ్య ఇలాంటి విభేదాలు రావడం, అన్నదమ్ముల మధ్య విభేదాలుగా ప్రస్తుతానికి ప్రొజెక్ట్ కాలేదు ఈ ఇష్యూలో, ఆల్రెడీ పాత ఇష్యూల్లో ఉంది. కానీ ఫ్యా ఇంత పెద్ద ఫ్యామిలీలో ఎలాంటి విభేదాలు బయటకు రావడం, క్రమశిక్షణకు సమయపాలనకు చాలా పెట్టింది పేరు అంటూ ప్రచారంలో ఉన్న మోహన్ బాబు ఫ్యామిలీలో ఎలా జరగడం అనేది ఖచ్చితంగా ఆయన ఫ్యాన్స్ని అయితే కలిచివేసే విషయమే. కానీ అది కూడా ఈ ఇష్యూస్ కూడా కేసులు పెట్టుకునే ఇష్యూ కూడా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగునే జరిగింది. సరే, ఈ రెండు వేరు వేరు ఫ్యామిలీస్ కాదు, రెండు కంపారిజన్ ఎందుకు అంటే ఈ దీనికి కారణం మోహన్ బాబు గారే. అప్పుడెప్పుడో వజ్రోత్సవాల టైంలో చిరంజీవి గారికి లెజెండ్ అని బిరుదిచ్చి మోహన్ బాబుకి సెలబ్రిటీ అని టైటిల్ ఇచ్చినప్పుడు ఆయన స్టేజ్ మీద చాలా ఎక్కువగా అంటే తన బాధను వ్యక్తం చేశారు. ఆయన, నేను లెజెండ్ని కాదా, నేను మాత్రం సెలబ్రిటీని ఎందుకు అయ్యాను, లెజెండ్కి సెలబ్రిటీకి ఉన్న తేడాలు ఏంటి, నేను ఐదు వందల సినిమాలు యాక్ట్ చేశాను, యాభై సినిమాల వరకు తీశాను ప్రొడ్యూసర్గా, నేను ఎందుకు కాదు చిరంజీవే ఎందుకు లెజెండ్ అంటూ ఆయన అప్పుడు చాలా గట్టిగా మాట్లాడారు. దానికి చిరంజీవి గారు కూడా కౌంటర్ ఇచ్చారు అప్పుడు స్టేజ్ మీదే. ఆ టైంలోనే pawan kalyan గారు స్టేజ్ మీదకి వెళ్ళి తమ్ముడు మోహన్ బాబు అంటూ ఆయన మాట్లాడారు సెటైరికల్గా. సో ఈ ఇష్యూస్ అని అప్పుడు మంచు విష్ణు కూడా ఆ సభలోనే ఉన్నారు. ఆయన ఆయన ఆశ్చర్యపోయి చూస్తున్నారు జరుగుతుంది ఏంటో అర్థం కాక. ఆ వీడియోస్ ఇప్పటికీ యూ యూట్యూబ్లోనే తిరుగుతూ ఉంటాయి. సో అప్పటి నుంచి అంత ముందు కూడా ఉన్నప్పటికీ ఆ క్షణం నుంచి రెండు ఫ్యామిలీల మధ్య కంపారిజన్ చాలా ఎక్కువైపోతూ వచ్చింది. తర్వాత మళ్ళీ అంత సర్దుమణిగిపోయింది, ఫ్రెండ్లీగానే ఉంటున్నారు. టామ్ అండ్ జెర్రీ వివాదాలు ఇవన్నీ చిరంజీవికి మోహన్ బాబుకి మధ్య అందరూ అనుకున్నారు. కానీ మొన్న జరిగిన అంటే ఇంత ముందు జరిగిన మా ఎలక్షన్స్ టైంలో మళ్ళీ ఆ ఇష్యూ బయటకు వచ్చింది. మెగా ఫ్యామిలీ ప్రకాష్ రాజుని సపోర్ట్ చేయడం, సడన్గా తెరపైకి మంచు విష్ణుని మోహన్ బాబు తీసుకురావడం, ఇంకా అక్కడి నుంచి ఆ వివాదం మళ్ళీ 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 ముందుకు వెళ్ళింది. ఆ తర్వాత
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
ప్రస్తుతానికి అంతా వెల్ అండ్ గుడ్ అన్నట్టే ఉన్నప్పటికీ కూడా ఈ కంపారిజన్ అయితే వస్తుంది. టాలీవుడ్ ఇండస్ట్రీకి ఎవరు పెద్ద, లేకపోతే టాలీవుడ్లో ఏది ఎక్కువ ఇంపాక్ట్ చూపించే ఫ్యామిలీ, ఈ కంపారిజన్ ఎప్పుడు ఎప్పుడు వస్తూనే ఉంది. మోహన్ బాబు గారు ఫస్ట్ తెచ్చారు దాన్ని వజ్రోత్సవాల టైంలో. సో దాన్ని బేస్ చేసుకుని ఈ కంపారిజన్ చేయాల్సి వస్తుంది. రెండు పెద్ద ఫ్యామిలీలకి ఒకే రోజున ఇలాంటి ఇష్యూ రావడం, అన్నదమ్ముల్లో ఒక తమ్ముడు అన్నయ్యని మంత్రిని చేసిన రోజు అన్నదమ్ముల కేసులు అంటే పోలీసులు పోలీసుల దాకా వెళ్ళిన వివాదాలతో పోలీసుల దాకా వెళ్ళిన సంఘటన కూడా అదే రోజు. దీంతో ఈ రెండు కుటుంబాల మధ్య కం ఖచ్చితంగా కంపారిజన్ అయితే వస్తుంది. బట్ ఏదైనప్పటికీ మంచు మోహన్ బాబు లాంటి ఒక ఇంపాక్ట్ చూపించే ఫ్యామిలీలో ఇలాంటి వివాదాలు రావడం, అన్నదమ్ముల మధ్య ఎలాంటి వివాదాలు రావడం విభేదాలు రావడం ఖచ్చితంగా ఆ ఫ్యామిలీని అభిమా అభిమానించే వాళ్ళకి, పాత తరం వాళ్ళైతే ముఖ్యంగా మోహన్ బాబు డైలాగ్కి ఆయన యాక్టింగ్కి ఫ్యాన్స్ ఇప్పటికీ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలాంటి విభేదాలను చూసి వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి. ఖచ్చితంగా తొందరలోనే ఈ విభేదాలన్నీ కూడా తొలగిపోతాయనే ఆశిద్దాం. మరోవైపు మెగా ఫ్యామిలీ కూడా మరిన్ని అంటే ముందు ముందు కూడా ఇలాగే వాళ్ళు కూడా అన్నదమ్ములు కలిసే ఉండాలని చూద్దాం. ఎక్కడైనా సరే కలిసి ఉంటేనే కలసు సుఖం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తున్నానండి ABP Desam.